హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో స్త్రీ యొక్క ఏ భాగాలను మనం చూడకూడదు, పొరపాటును కూడా వీటిని చూస్తే ఏమవుతుంది అన్న విషయాలు మరియు ఇంకెన్నో కొత్త విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ రోజు నారద మహర్షి ఒక ఊరిలో వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఒక భార్యాభర్తలిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన నారదుడికి మనసులో ఒక ప్రశ్న మొదలైంది. దానికి సమాధానం కోసం అని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఏమిటి నారద, ఎలా వచ్చావు అని అడగగా, స్వామి, ఈరోజు నేను ఒక గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడటం చూశాను. వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈ రోజంతా మన పనులు అస్సలు ఏమీ జరగలేదు, లేచిన దగ్గర నుంచి ఒక్క పని కూడా సరిగ్గా అవ్వలేదు, అంతా చెడే ఎదురవుతుంది, పొద్దున్నే ఎవరు మొహం చూశామో ఏంటో, అందుకే ఇలా జరిగింది అని అనుకుంటూ ఉన్నారు అని అంటాడు నారదుడు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. వాటికి సమాధానం వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాను స్వామి అంటాడు నారదుడు. శ్రీకృష్ణుడు, సరే నారద, నీ ప్రశ్నలేంటో అడుగు, నీ సందేహాలను తీర్చడానికి నేను ప్రయత్నిస్తాను అంటాడు. అప్పుడు నారదుడు ఇలా అంటాడు, ప్రభు, ఉదయం లేవగానే ఏమి చూస్తే మంచి జరుగుతుంది, ఏం చూస్తే చెడు జరుగుతుంది, అలాగే స్త్రీ యొక్క ఏ భాగాలను పొరపాటును కూడా చూడకూడదు అని అడుగుతాడు. నారద, నీ ప్రశ్నలు చాలా బాగున్నాయి, వీటిల్లో లోక కళ్యాణం దాగుంది. అయితే నేను వీటికి సమాధానం చెప్పేటప్పుడు వీటిని పూర్తిగా వినాల్సి ఉంటుంది. ఎవరైతే నేను చెప్పిన మాటలు పూర్తిగా వింటారో వారు చేసిన 21 పాపాలను నేను క్షమిస్తాను అంటాడు. అలా వినకుండా ఎవరైతే మధ్యలో ఆపేసి వెళ్ళిపోతారో వారు చాలా పాపం, పెద్ద పాపం చేసిన వాళ్ళు అవుతారు అని అంటాడు. అప్పుడు నారదుడు కూడా, సరే స్వామి, మీరు చెప్పింది పూర్తిగా చివరి వరకు వింటాను అని అంటాడు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విషయాలను పూర్తిగా చివరి వరకు వినండి, ఎందుకంటే మీరు చేసిన 21 పాపాలు కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నారద, నీకు ఒక కథ చెప్తాను. ఇక్కడ ఈ కథలో నీకు రెండు కుటుంబాల గురించి చెప్తాను. వారిలో ఒక కుటుంబం ఆచారాలను పాటించిన వారు, ఇంకో కుటుంబం ఆచారాలను పాటించని వారు. ఈ ఫలితం ఏంటో నువ్వే అర్థం చేసుకో అని అంటాడు. ఒక ఊరిలో వెంకన్న, పార్వతి అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు భక్తిమంతులు, ఆచారాలను గౌరవించేవారు. అలాగే ఊర్లో వీరయ్య, కుమారి అనే మరో జంట కూడా ఉండేవారు. వీళ్ళు ఆచారాల గురించి పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అయితే వెంకన్న, పార్వతి ఉదయం నిద్రలేవగానే ముందు తమ కరశ్లోకం జపించి చేతుల్ని చూసుకునేవారు. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, చేతి పై భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు అని. ఆ ముగ్గురు దేవతలను నమస్కరించడం వల్ల ధనం, విద్య, శక్తి లభిస్తాయి. శ్రీకృష్ణుడు ఆ నారదుడితో, నీకు తెలుసా నారద, ముక్కోటి దేవతలు ఉండగా ఈ దేవతలను మాత్రమే ఎందుకు పూజిస్తాము అని?
చేతి చివరి భాగం పనిచేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. వేళ్లతో ఎంత కష్టపడితే అంత లక్ష్మీదేవి ఆశీస్సులు వస్తాయి. అంటే కష్టం ఫలితంగా డబ్బు సంపాదిస్తాం. అందుకే చేతి చివరి భాగము లక్ష్మికి సమానం. పార్వతీ కటాక్షం కోసం చేతి మధ్య భాగంలో పుస్తకాన్ని పట్టుకుని చదవాలి. చదువుపై శ్రద్ధ, నిబద్ధత ఉంటే పార్వతీ ఆశీస్సులు లభిస్తాయి. ఇక గౌరీదేవి చేతి మూలంలో ఉంటుంది. మనం కింద పడినప్పుడు లేదా పైకి లేచేటప్పుడు చేతులు మణికట్టు ఆధారంగా లెగుస్తారు. అంటే శక్తి అంతా చేతి మూలంలోనే ఉంది. గౌరీదేవి శక్తి స్వరూపం. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నీ చేతి శక్తితోనే పైకి లేవాలి. ఒక్క మాటతో చెప్పాలంటే నిన్ను నువ్వు నమ్ముకో. మంచి జరిగినా చెడు జరిగినా నీ చేతిలోనే ఉంటుంది. అందుకే చేతులారా చేసుకున్నావురా అని కూడా అంటారు. వెంకన్న పార్వతి ఈ శ్లోకం చదివి తమ చేతులు చూసుకుని ఆనందంగా తమ రోజును ప్రారంభించేవారు. ఆ తర్వాత పార్వతి ఇంటి ముందున్న తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కరించేది. వెంకన్న గోవును చూసి దానికి గడ్డి వేసేవాడు. తులసిలో దేవతలు ఉంటారని నమ్మకం. అందుకే వాటిని చూస్తే అంతా మంచే జరుగుతుందని వాళ్ళు నమ్మేవారు. ఇంట్లో దేవుని చిత్రం ముందు దీపం వెలిగించి పూజ చేసేవారు. అగ్నిదీపం, యజ్ఞం చేసేవారిని చూస్తే మంగళకరమని వాళ్ళు నమ్మకం. కొన్నిసార్లు వేదమంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులను చూసేవారు. వెంకన్న ఉదయం అద్దంలో తన రూపాన్ని చూసుకునేవాడు. బంగారం, సూర్యుడు, ఎర్రచందనం ఇలాంటివి చూసేవాడు. ఇవి చూస్తే అదృష్టం కలుగుతుందని, విజయం వస్తుందని నమ్మేవారు. కొన్నిసార్లు సముద్రం, గుడిగోపురం, పర్వతం, దూడతో ఉన్న ఆవు, దేవుని చిత్రాలు, నెమలి, నెమలి కన్నుల చిత్రాలు, పువ్వులు వంటివి చూసేవారు. ఇవన్నీ శుభం కలిగిస్తాయని వాళ్ళ నమ్మకం. వెంకన్న పార్వతి ఒకరినొకరు గౌరవించుకునేవారు. వెంకన్న ఉదయం పార్వతీని చూసేటప్పుడు ఆమె లైంగిక అవయవాలను కానీ ఇతర అవయవాలను కానీ అసభ్యంగా చూసేవాడు కాదు. ఆమె మనోభావాలను గౌరవించేవాడు. దీనివల్ల వాళ్ళ మధ్య సంబంధం ఎల్లప్పుడూ బలంగా ఉండేది. ఇంట్లో సంతోషం సమృద్ధిగా ఉండేది. వ్యాపారం బాగా నడిచేది. పార్వతీ చేసే పనులు విజయవంతం అయ్యేవి. వాళ్ళ మధ్య ప్రేమ, గౌరవం ఎప్పుడూ తగ్గేది కాదు. ఇక వీరయ్య కుమారి జంట విషయానికి వస్తే వాళ్ళు ఈ ఆచారాల గురించి పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. వీరయ్య ఉదయం నిద్రలేచిన వెంటనే శుభ్రం చేయని పాత్రలు, గిన్నెలు చూసేవాడు. అవి చూస్తే అరిష్టం కలిగిస్తుందని పూర్వీకుల నమ్మకం. కానీ వీరయ్య దాన్ని పట్టించుకునేవాడు కాదు. కొన్నిసార్లు కుమారి జుట్టు విరబూసుకుని ఉండేది, లేదా బొట్టు లేకుండా ఉండగా చూసేవాడు.
క్రూర జంతువుల చిత్రాలు లేదా పాపం చేసే వాళ్ళను కూడా ఉదయాన్నే చూసేవాడు. మన గ్రంథాల ప్రకారం పాపం చేసే వాళ్ళను చూస్తే ఆ పాపం మనకు కూడా అంటుకుందని చెబుతారు. కానీ వీరయ్య దీన్ని లెక్క చేసేవాడు కాదు. అంతేకాదు, వీరయ్య ఉదయం కుమారి లైంగిక అవయవాలను అసభ్యంగా చూసేవాడు. ఆమె ఇతర అవయవాలను చూసేటప్పుడు కూడా శ్రద్ధ తీసుకునేవాడు కాదు. ఇది కుమారిని గౌరవించకపోవడమే కాదు, ఆమె మనోభావాలను దెబ్బతీసేది. నన్ను నీవు గౌరవించడం లేదని కుమారి బాధపడేది. దీనివల్ల సంబంధం దెబ్బతినేది. భార్యాభర్తల మధ్య గొడవలు, అపార్థాలు తలెత్తేవి. వీరయ్య వ్యాపారంలో నష్టాలు వచ్చేవి. కుమారి చేసే పనులు సరిగ్గా జరిగేవి కూడా కాదు. వాళ్ళ ఇంట్లో సంతోషం కరువై అంతా సర్వనాశనమైంది. శ్రీకృష్ణుడు కథ చెప్పడం పూర్తి చేసి నారదుడితో ఇలా అన్నాడు. నారద, ఈ రెండు జంటల జీవితాల గురించి నీవు ఏమి అర్థం చేసుకున్నావు? కొంతమంది రోజంతా తమ అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా, అంతా చెడు జరుగుతుందన్న ఉదయం ఎవరి ముఖం చూశామో అందుకే ఇలా జరుగుతుంది అనుకుంటారు. ఈ వాస్తుశాస్త్రం ప్రకారం, మన పురాణాల ప్రకారం నిజానికి ఉదయం నిద్రలేవగానే కొన్నిటిని చూడకూడదు. అదృష్టం కలిసి రావాలంటే మరికొన్నిటిని చూడాలి. ముందుగా ఉదయం చూడదగినవి చెప్తాను అని శ్రీకృష్ణుడు చెప్పడం మొదలుపెట్టాడు. నిద్రలేవగానే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులను చూస్తే మంచిది. గోవు, తులసి మొక్కలను చూస్తే మంచి జరుగుతుంది. ఎందుకంటే వాటిల్లో దేవుళ్ళు ఉంటారు. దానాలు పుణ్యాలు చేసే వారిని చూస్తే శుభం కలుగుతుంది. అద్దంలో మన రూపాన్ని చూసుకోవచ్చు. బంగారం, సూర్యుడు, ఎర్రచందనాలను చూస్తే అన్ని పనులు జరగడమే కాక అదృష్టం కలిసి వస్తుంది. సముద్రం, గుడి గోపురం, పర్వతం, దూడతో ఉన్న ఆవు, దేవుని చిత్రపటాలను, నెమలి కన్నులు చిత్రాలు, పువ్వులు చూస్తే శుభం కలుగుతుంది. ఇక ఉదయం చూడకూడనివి ఏమిటో కూడా చెప్తాను అని శ్రీకృష్ణుడు చెప్పడం మొదలుపెట్టాడు. పాపాలు చేసేవారిని చూడరాదు. చూస్తే మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని గ్రంథాలు చెబుతున్నాయి. జుట్టు వరబోసుకుని ఉన్న స్త్రీలను, బొట్టు లేని స్త్రీలను అస్సలు చూడకూడదు. క్రూర జంతువులు లేదా వాటి ఫోటోలను అస్సలు చూడకూడదు. శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను చూస్తే అరిష్టం కలుగుతుందని పూర్వీకుల నమ్మకం. ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే భార్య యొక్క లైంగిక భాగాలను చూడకూడదు. భార్య యొక్క ఇతర అవయవాలను చూసేటప్పుడు శ్రద్ధ వహించాలి. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి సంబంధం దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇది సర్వనాశనానికి దారితీస్తుందని నారదుడు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పుడు నారదుడు, ప్రభు, మీరు చెప్పిన కథ నాకు చాలా అర్థమైంది. ఈ ఆచారాలు పాటిస్తే జీవితంలో సంతోషం, సమృద్ధి, అదృష్టం వస్తాయని తెలిసింది.
భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవిస్తే సంబంధం బలంగా ఉంటుంది. ఈ విషయాలన్నీ ఈ లోకంలో అందరికీ చెప్తాను అని చెప్పి శ్రీకృష్ణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు నారదుడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి డైలీ మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thanks for watching.